మా తమ్ముడు ఆర్మీ రవి అనే ఓ పిల్లగాడు ఉంటాడు. ఎక్కడున్నాడు? ఎక్కడున్నా నిలబడి తమ్ముడు లే చేయలేపు. ఆర్మీ రవి అనే ఓ తమ్ముడు ఉంటాడు, సుద్దవాగు సర్పంచ్ గారు. ఆ తమ్ముడికి నిజంగా నేను అభినందనలు చెప్తా ఉన్నా. నేను ఒక్కడికే చెప్తున్నా, ఏమనుకోవద్దు, చాలా మంది పోరాటం చేసిన వాళ్ళు ఉన్నారు. కానీ తమ్ముడు మీద కేసులు పెట్టి జైలుకు పంపించాడు పొంగులేటి.
నా నీకు ఇప్పుడు ఇంత కష్టమే వచ్చింది, ఏం ఇబ్బంది అయింది?
పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి వాళ్ళ బంధువులు తుమ్మూరు దయాకర్ రెడ్డి, రామసాయి నరేష్ రెడ్డి, మా ఎస్ఐ జగదీష్, కూచిపూడి జగదీష్ మా ఎస్ఐ.
జగదీష.
పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు నుంచి అనేక మంది నా మీదకి పంపిస్తున్నారు చంపేయడానికి. ఏ ప్రదేశంలో ఉన్నారో చూసి అక్కడికి జనాల్ని పంపించి నన్ను కొట్టియడానికి ప్రయత్నం చేసి చాలాసార్లు.
పంపించాలని ప్రయత్నం చేస్తే ఆ తమ్ముడు మొన్న వాళ్ళ ఊర్లో సర్పంచ్కి పోటీ చేసి నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో పొంగులేటి అహంకారం మీద చావు దెబ్బ కొట్టి గెలిచొచ్చాడు. చిన్న గ్రామ పంచాయతీలో నూట ముప్పై ఐదు ఓట్ల మెజారిటీ. వాళ్ళకి సినిమా అర్థమైపోయింది.